అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ada bidda Nidhi పథకానికి సంబంధించి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చిందో, అంటే ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పింది. మరి ఈ యొక్క పథకం పైన ప్రభుత్వం కీలక ప్రకటన చేయడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ఏంటి, అధికార యంత్రాంగం విధి విధానాలను మనకు ఏర్పాటు చేస్తూ ఉంది. మరి కసరత్తులు అయితే చేస్తుంది విధి విధానాలపైన. మరి ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించి విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఈ యొక్క ada bidda Nidhi పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దాంతోపాటుగా ప్రభుత్వం చేసినటువంటి కీలక ప్రకటన గురించి కూడా మనం తెలుసుకుందాం. మరి ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేయబోతున్నారు, ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పింది, ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయా రావా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా వివరాలు అయితే తెలియజేస్తాను. చాలామంది మహిళలు ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం చేసిన తాజా సమాచారం గురించి తెలుసుకునే ముందు దయచేసి వీడియోను ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసేయండి. అంటే మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి వీడియోను ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో అప్పుడే మీరు ఈ సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను నేరుగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎప్పటికప్పుడు మీకు ఏ పథకం ఎప్పుడు అమలవుతుందనే వివరాలను మన derangula Mahesh ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటుంది. మరి మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో, ముఖ్యంగా మహిళల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా ada bidda Nidhi అనే పథకం ద్వారా నెలకు 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ యొక్క అంటే ఒక్క నెల ఇచ్చి ఆపేది కాదు, ప్రతి సంవత్సరము కూడా 18,000 వస్తాయి. 12 నెలలకు కూడా 18,000 వస్తాయి, నెలకు 1,500 రూపాయల చొప్పున. మరి ఈ పథకాన్ని మనకు ప్రభుత్వం ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే అధికార యంత్రాంగం ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి కసరత్తులను అయితే మొదలుపెట్టింది. అధికార యంత్రాంగం ఈ కసరత్తులన్నీ కూడా చేసి ఈ యొక్క ada bidda Nidhi పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఎవరికి ఈ యొక్క ada bidda Nidhi పథకం వస్తుందని చూస్తే ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరాల వయసున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి 18 నుంచి 59 సంవత్సరాలు ఉండాలి. దీంతో పాటుగా SC, ST, BC, EBC, minority వర్గాలకు, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలకు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధిని చేకూరుస్తామని చెప్తున్నారు. మరి గుర్తుపెట్టుకోండి, SC, ST, BC, EBC, minority వాళ్లకు జనరల్ కేటగిరీ వారికి అయితే ఈ పథకం రాదని చెప్తున్నారు. జనరల్ కేటగిరీ వారికి వేరొక పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఇక మనకు ఎవరైతే మనకు 18 నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పథకం అనేది వస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి ఏ ఏ ప్రూఫ్స్ మన దగ్గర ఉండాలంటే, ఏ ఏ జిరాక్స్లు ఉండాలని చూస్తే ప్రభుత్వం చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం ప్రస్తుతానికి ration card, Aadhaar card, bank account ఇవి మూడింటిని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. అంటే మ్యాండేటరీ అనమాట ఇవి మూడు కూడా. మరి మిగిలినటువంటివి ఏవైనా కూడా యాడ్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే ration card, Aadhaar card, bank account ఉండాలి. ఇవి మూడు కూడా తప్పనిసరిగా ఉన్నటువంటి మహిళలకే ఈ పథకం వర్తిస్తుందని చెప్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు కొన్ని కొత్త రూల్స్ను తీసుకురావడం జరిగింది. మీ కుటుంబంలో ఎవరైనా సరే పెన్షన్ కనుక పొందుతూ ఉంటే, అంటే మీ ఇంట్లో మీతో పాటు మీరు కనుక వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, అలాంటి వికలాంగ పింఛను కానీ పొందుతూ ఉంటే ఈ పథకానికి అనర్హులు. అలాగే మీ ఇంట్లో ఎవరైనా వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, ఒంటరి మహిళ పింఛను కానీ, అలాగే వికలాంగుల పింఛను కానీ పొందుతూ ఉన్నా కానీ మీరు ఈ యొక్క పథకానికి అనర్హులు అని చెప్పేసి ప్రభుత్వం కొత్త రూల్ని అయితే తీసుకొచ్చింది. గుర్తుపెట్టుకోండి, మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఎవరైనా మీకు అంటే మీ రేషన్ కార్డులో ఉండి ఎవరైనా పెన్షన్ పొందుతూ ఉంటే మీకు ఈ పథకం అనేది రాదు. ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విధానాన్ని తీసుకురాబోతోంది. కాబట్టి మీ ఇంట్లో కనుక పెన్షన్ వస్తూ ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది ada bidda Nidhi పథకం సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే మీకు రాదనమాట. అలాగే 6 రకాల ప్రాబ్లమ్స్ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను మీకు. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉన్నాయి అంటే ఈ యొక్క పథకం అనేది రాదు. కాబట్టి ఎక్కువగా ఇక్కడ కరెంటు బిల్లు సమస్య ఎక్కువ మందికి ఉంది. అంటే మనకు ఎక్కువ మీటర్లు కలిగి సంవత్సరానికి ఏదో ఒక నెలలో 300 యూనిట్ల కంటే ఎక్కువగా వచ్చినా కానీ ఏ పథకానికైనా మీరు అనర్హులు అనమాట. మరి ఒకవేళ మీకు మీటర్లు లేకపోయినా కానీ ఏదైనా సాంకేతిక కారణాల వల్ల కానీ, లేకపోతే వేరొకరి మీటర్లు మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అవ్వడం కానీ, ఇలాంటి సమస్యలు కనుక ఉంటే మీకు పరిష్కరించుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మీరు మీ యొక్క కరెంట్ ఆఫీస్లో అంటే ఏఈ గారి కార్యాలయానికి వెళ్ళి, మనకు ఎలక్ట్రికల్కి సంబంధించిన ఏఈ గారి కార్యాలయానికి వెళ్తే అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ చెప్తే వాళ్ళు అక్కడ చెక్ చేయడం జరుగుతుంది. అంటే మీ ఆధార్ కార్డుకు ఒక నెంబరే లింక్ అయ్యిందా, మీకు 300 యూనిట్ల కరెంటు బిల్లు వచ్చిందా లేదా, అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకు వేరొకరి మీటర్లు ఏవైనా లింక్ అయ్యాయని చెప్పి చెక్ చేస్తారు. ఒకవేళ మీకు కనుక కరెంటు బిల్లు 300 యూనిట్లు కనుక వస్తూ ఉంటే, ఒక మీటరే ఉండి 300 యూనిట్ల కంటే ఎక్కువగా వస్తూ ఉంటే కనుక వాళ్ళు అక్కడ చెక్ చేసి ఏదైనా పొరపాటున వచ్చిందా లేకపోతే మామూలుగానే కరెంట్ అనేది వినియోగిస్తున్నారని చెప్పి చెక్ చేసి ఒకవేళ పొరపాటున కనుక ఇస్తే మీకు ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లెటర్ని తీసుకెళ్ళి మీరు సచివాలయాల్లో సబ్మిట్ చేస్తే ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఈ 300 యూనిట్ల ప్రాబ్లంను మీరు తొలగించుకోవచ్చు. ఇట్లా ఉందన్నమాట పరిస్థితి. కాబట్టి ఈ 300 యూనిట్ల కరెంటు బిల్లు వల్ల గతంలో విడుదల చేసినటువంటి పథకం ద్వారా కూడా చాలామంది మహిళలు అయితే లబ్ధి పొందలేకపోయారు. మరి మహిళలు ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో చూసుకుంటే 4 చక్రాల వాహనం. ఒకవేళ మీకు ఏదైనా గతంలో 4 చక్రాల వాహనం ఉండి ఆ వాహనాన్ని మీ పేరు మీద కనుక మార్చుకోకుండా, అంటే మీ పేరు మీద నుంచి తీసివేయకుండా వేరే వాళ్ళకి కనుక అమ్మివేస్తుంటే మీరు ఇప్పుడు ఖచ్చితంగా మీ యొక్క పేరు మీద నుంచి దానిని తొలగించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీకు 4 చక్రాల వాహనం మీ పేరు మీద ఉన్నట్లే ఉంటుంది. మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకము కూడా రాదు. దీనికి సంబంధించి కూడా గ్రామ వార్డు సచివాలయంలో మీకు వివరాలు కనుక తెలుసుకుని మీరు దీన్ని క్లియర్ చేసుకోవచ్చు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్, అంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా గతంలో ఎప్పుడో ఒకసారి మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఫైల్ చేశారు, అది అలాగే కంటిన్యూ అవుతుంది. మరి అటువంటి సమస్య ఉన్నవారు కూడా మీరు క్లియర్ అనేది చేసుకోవచ్చు. అలాగే మీకు భూమి మెట్ట 10 ఎకరాలు, మాగాని 3 ఎకరాలు, ఇట్లా మెట్ట మాగాని రెండు కలిపి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులున్నా లేకపోతే అంగన్వాడీ ఆశా ఉద్యోగాలు చేస్తూ ఉన్నా కానీ మీకు ఈ యొక్క పథకం అనేది ada bidda Nidhi అనే పథకాన్ని మీకు ప్రభుత్వం అయితే వర్తింపజేయదనమాట. మరి ఇక చివరిగా చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలు ఉండి కూడా ఇటువంటి సమస్యలు ఏవైనా ఉంటే కనుక మీకు డబ్బులు రావు. అలాగే పట్టణాల్లో మీకు 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా ఫ్లాట్ కానీ స్థలం కానీ ఉంటే కూడా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఇవన్నీ కూడా ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకం అనేది రాదు. మీరు గుర్తుపెట్టుకోండి. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ అనేటివి మీకు లేకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా ada bidda Nidhi పథకానికి సంబంధించి కొత్త రూల్ను తీసుకొచ్చింది. అంటే పెన్షన్ మీ కుటుంబంలో ఎవరికైనా సరే, మీకే కాదు మీతో పాటు ఎవరికైనా పెన్షన్ వస్తూ ఉంటే కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్తూ ఉంది. కాబట్టి గుర్తుపెట్టుకుని సిద్ధంగా ఉండండి. ఈ పథకానికి మనకు ఈ నెలలోనే మనకు అవకాశం ఇచ్చి మనకు జనవరి నుంచి, వచ్చే ఏడాది జనవరి నుంచి లేదా మనకు వచ్చే నెల నుంచే ఈ యొక్క పథకాన్ని అమలు చేసేటువంటి అవకాశం ఉంది. దీనిపైన ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. గతంలో మనకు దీపావళి కానుకగా ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఎటువంటి ప్రకటన రాలేదు. కాబట్టి మీకు ఈ పథకం మరొకసారి వాయిదా పడేటువంటి అవకాశం అయితే ఉంది. మరి త్వరలోనే దీనిపైన అధికారికంగా ఏపీ ప్రభుత్వం ప్రకటన చేయబోతుంది. ముఖ్యంగా ప్రతి మహిళకు కూడా అవసరమైనటువంటి పథకం ఇది. ఎందుకు అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, మరే ఇతర ఆర్థికంగా వారికి వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి కానీ ఈ యొక్క 1500 రూపాయల పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ada bidda Nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ ada bidda Nidhi పథకం పైన వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ప్రభుత్వం నుంచి నేరుగా మీ derangula Mahesh ఛానల్ మీకు అందిస్తూ ఉంటుంది. ఎవరు కూడా ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి. ada bidda Nidhi పథకాన్ని త్వరలోనే ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి ప్రభుత్వం ప్రారంభిస్తే కనుక మరొకసారి మీకు అధికారికంగా నేను అన్ని వివరాలు కూడా అందించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ ada bidda Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి అప్లై అంటే ప్రభుత్వం ఇక్కడ రెండు విధాలుగా చేయించండి. ఆల్రెడీ మనకు ఒక పథకం విడుదల చేశారంటే తల్లికి వందనం విడుదల చేసినా కానీ ఈ పథకానికి ఎక్కడా కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వలేదు. ప్రభుత్వమే డైరెక్ట్గా గ్రామ వార్డు సచివాలయం నుంచి మీ పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళ నుంచి డేటా తీసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంతమంది అర్హులు ఉన్నారని చెప్పేసి డబ్బులు అయితే వేయడం జరిగింది. మరి ada bidda Nidhi విషయంలో కూడా ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, అందులో ఎన్ని అంటే అన్ని కులాలకు సంబంధించిన వారు ఎంతమంది ఉన్నారని ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ డేటా ఉంది. కాబట్టి దీని ప్రకారం అమలు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి ఏదైనా జరగచ్చు, అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వచ్చు, లేదా డైరెక్ట్గా పథకాన్ని విడుదల చేయొచ్చు. మరి ఏదైనా కానీ మీ derangula Mahesh ఛానల్ మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. అప్పటి వరకు మన ఛానల్ను చూస్తూనే ఉండండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.